ప్రియాంక, మరి ప్రతి సంవత్సరం మనం దీపావళి దేనికి జరుపుతాం అనేది కొంచెం చెప్పవా? అది చాలా పెద్ద కథ నితిను. అది ఈశ్వర చదువుతాడు, మన ఇద్దరం విందాం చెప్పు.
పూర్వకాలంలో నరకాసురుడు అనే రాక్షసుడు ఉండేవాడు. అతను ప్రజల్ని హింసించేవాడు. అది చూడలేక సత్యభామ అనే దేవత అతన్ని ఈ రోజే చంపేసింది. అందుకే మనం ఈరోజు దీపావళి పండుగని జరుపుకుంటాం. ఈ పండుగనే నరక చతుర్దశి అని కూడా అంటారా నితిన్, హేమంత్. ఈ సంప్రదాయం ఆనాటి కాలంలోనే ఉంది. అప్పుడు రాని అడ్డంకులు ఇప్పుడు ఎందుకు వస్తున్నాయి? ఫంక్షన్లు, రాజకీయ ఫంక్షన్లు లేని అడ్డంకులు దీపావళికి ఎందుకు వస్తున్నాయి? మనం తెలుసుకోవాలని నితిన్. నాటి కాలంలో దేవుడు అన్న దైవభక్తి అన్న అందరూ మర్చిపోతున్నారు. సెల్ ఫోన్ మోజులో పడి ఆచార వ్యవహారాలు మరుగున పడుతున్నాయి. సంస్కృతి సాంప్రదాయాలను మర్చిపోకుండా ఉంటారని మా చిన్న విన్నపం.